ఇప్పుడు 343 దరఖాస్తులు వచ్చినాయి అన్నారు కదా, 279 దరఖాస్తులు ఇప్పుడు మనకు సెలెక్ట్ అయ్యి ఇంకా 343లో ఇంకా మనకు అనేది ఆ మిగతా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఉన్న దరఖాస్తులను మరొక రోజు వాటన్నింటినీ మొత్తం పరిశీలన చేసి వాటన్నింటికి రీజన్తో సహా అన్నింటినీ రాసిద్దాం.
అట్లా లేదు, మొత్తం రీసర్వే చేయాలి, మళ్ళా సర్వే చేయాలి, రీసర్వే చేయాలి. ఎవరికి కాకపోతే లేకపోతే ఎవరికి ఇల్లు కావాలి, ఇల్లు ఉన్నదా లేదా అది చూడాలి.
రీసర్వే చేయండి సార్, రీసర్వే చేయండి. ఆఫీసర్ ఒక ఆఫీసర్ పెట్టండి, ఒక ఆఫీసర్ పెట్టుంది.
ఆఫీసర్ పెట్టాలి.
ఇప్పుడు గ్రామ కార్యదర్శి ఇల్లు ఉన్నది, అంత బాధ్యతారహితంగా అవుతుంది. వినండి, ఇప్పుడు మా ఊళ్ళో పిల్లర్స్ని అప్పచెప్పింది, మొత్తం కూడా మన మల్టీపర్పస్ వర్కర్ కొడుకు అప్పచెప్పింది. దీని బాధ్యత సార్, ఇది గవర్నమెంట్ పద్ధతేనా?
చెప్పండి, వాళ్ళ ఆఫీసరా చెప్పండి.
లేకపోతే ఆఫీసర్లా? ఒక ఆఫీసరు ఒక కార్యదర్శి బడి ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచో ఎవరు వస్తే ఒక బాధ్యత రహితంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు దీని బాధ్యతను నకరైనా వహిస్తాడా? లేకుంటే దుబ్బాలైన కొడుకు వహిస్తాడా?
ఇప్పుడు మా అన్నయ్య నేను ఏమనాలి? పోయి లొల్లి పెట్టుకోవాలి వాళ్ళ ఇంట్లో పోయి చెప్పు సార్.
దుబ్బాలైన కొడుకు వహిస్తాడా? అని ఏమని అడుగుతావు నువ్వు? ఒక్క ఫోటో తీసినప్పుడు తాను కూడా ఎవరు తీసిండు?
ఆయన ఏమనాలి నేను ఇప్పుడు?
మధుకర్ తీసిండు. ఇప్పుడు మధుకర్ ఏమంటే నేను ఫోటో తీసి పంపినా నాకెవరికి అంటాడు. మా పేరు లేదంటే మేము గల్లబట్టి అడిగేటువంటి ఒక బాధ్యత ఉందని పెట్టుంది.
అదే గవర్నమెంట్ ఆఫీసర్ అయితే మేము అడుగుతాము.
ఒకసారి ఆగా తిరుపతి. ఇప్పుడు మధుకర్ ఏమని అడుగుతావు? మధుకర్ని నువ్వు తీయమంటే ఆయన పుణ్యానికి తీసిండు, ఆయన జీతం ఇచ్చిందా?
ఒక పని చేయి. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్ని రాసి రమేష్
మధుకర్ అయితే జీతం ఇయ్యలే కదా, దుబ్బాలైన కొడుకు ఏం జీతం ఇయ్యలే కదా.
రీసర్వేనే
ఒకసారి మీరు ఏం చేయాలనుకుంటారో అని
ఇప్పుడు మేము అడిగితే అదే నువ్వు కార్యదర్శి అయితే ఇప్పుడు
సంగతి ఏంటో తెలుసు. ఇప్పుడు ఆయన ఏమనడం మేము చెప్పుకుని మరి
ఒక బాధ్యతగా చేయాలి సార్. ఇప్పుడు చేస్తున్నప్పుడు
రీసర్వేనే సార్ మాకు అంతే. మాకు మళ్ళీ ఇల్లు రావాలని కాదు, వస్తుందని కాదు.
రమేష్ ఒకసారి
పోలంపల్లి గ్రామ పంచాయతీ రేషన్ కార్డుతో సహా రీసర్వే,
మీరు ఒక ఆఫీసర్ పెట్టండి, ఆఫీసర్ పెట్టండి.
ఇల్లు డోర్ టు డోర్ చేయాలి.
లేకపోతే కలవది, టేబుల్ లెక్కేసుడు
గ్రామ దాంట్లో
ఇల్లు కాకపోతే
అవుతుంది చెప్తానా
ఏమేమి ఉన్నాయో అన్ని రాసి పెడితే నేను పైకి పంపిస్తాను.
డోర్ టు డోర్ వచ్చి చేయాలి, ఉండాలి.
లేదు, గ్రామ సభ బహిష్కరిస్తాను, మళ్ళీ రిజర్వ్ కావాలి,
ఆఫీసర్
అంతే అన్న.
అంతే.
కాదు కానీ నీకు అందులో ఏమున్నదో రాయి.
రెండే మాట లేదు సార్, ఇదే ప్రాబ్లం.
రీసర్వేనే, రెండు రీసర్వేనే అన్న.
డోర్ టు డోర్ వచ్చి రాయాలి.
మీకే రాస్తుంది.
అరే ఇప్పుడు పక్క పక్క మరదలు వచ్చింది, మా బామ్మ
ఎంఆర్ఓ గారికి రీసర్వే. 19 సంవత్సరాలు అయితే పెళ్ళి. చెప్పు, ఏం సర్వే చేసి?
సర్వే
దాంట్లో ఏం జరిగిందో రాకపోయేది ఉంటే మళ్ళీ ఒక దరఖాస్తు ఇవ్వమంటున్నాం.
ఒత్తికిరా
పంచాయతీ పెట్టుకోండి. లేకపోతే ఎందుకు మన ఎందుకు ఇస్తావే? ఊరికి
సార్ దయచేసి ఈ సెలెక్ట్ మొత్తం ఆపుంది. ఆపి ఇల్లు అవైలబుల్
మీరంటే
సెలెక్ట్ చేసుకోండి సార్.
మొత్తం
మీరు
మనం జరమా వెనక జర మాకు
మొత్తం ఆపింది.
ఈ లిస్టు చూపించాలి, ఈ లిస్టులో చూపించాలి ఎవరికి ఇచ్చిన మంచిగా ఉండదు.
కొంచెం వెనక జరిగా.
ఎందుకు?
నువ్వు ఈ లిస్ట్ ఎందుకు చదివినా సార్ ఇక్కడ? నువ్వు నీకు ఇష్టమైన ఇక్కడ చెప్పు, మాకు రాలేదు అడుగుతున్నావు చెప్పు.
ఎవరికి ఇచ్చినట్టు ఉందో చెప్పుంది.
అంటే సక్కు లేకుండా కాదా?
ఈ సెలెక్ట్ మొత్తం బంద్ కావాలి.
ఇల్లు
ఎవరికి లేవో
నేను పెడతా కేసు.
మన అందరి అరే, నా పేరే లేదు. అప్పుడు నేను చూసుకున్నా, నా పేరే లేదు. లేకపోతే నిన్ను అనకపోదు. అరే, నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు. నేను పోదునే, ఏం చేస్తున్నావు?
అన్నీ నువ్వే నీ ఇష్టమైనట్టే మాట్లాడతా. లీడర్ ఇదివరకు అట్లా తెచ్చుకొని ఏం కట్టుకున్నాడా తిరుపతి?
100 చూసిన నేను.
ఎవరు కట్టుకున్నారు? అప్పుడు ఎవరో కట్టుకున్నారు ఎందుకాలం అయి. ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అట్లా?
ఇప్పుడు అట్టే తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అట్లా అన్నా?
మరి
అప్పుడు నడిచింది ఆ కాలంలో అది. మరి అప్పుడు కట్టుకున్నాడు అంటాను.
అప్పుడు కట్టుకున్నాడు. అందరికి ఇప్పించిండు లీడర్ లీడర్ కట్టుకున్నాడు.
లీడర్ గుద్దలు దమ్ముంటే ఎదిగిండు భయ్.
మరి అంటారుగా.
లీడర్ దగ్గర గుద్దలు దమ్ముంటేనే ఎదుగుతాడు. 100 మంది సర్పంచులు ఉన్నాడు. పోలంపల్లి సర్పంచ్ ఒక్కడే పని పెద్దోడు ఆయన అనుకో, ఆయన తెలివి సంపాదించుకున్నాడు ఆయన.
అరే నీకు మా పేరు ఎందుకు రావద్దు?
చెప్తానా? అది కాదు లీడర్ నాది కాడు.
మా పేరు అంటే నేను అడగా. మా పేరు జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది.
లీడర్ ఎమ్మెల్యే దగ్గరికి పోడు, లీడర్ అనేటోడు ఎమ్మెల్యే దగ్గరికి పోడు, బైకాట్ చేయడు.
విన్నావా?
కానీ లీడర్ అనాలా?
నువ్వు 100 సార్లు వాళ్ళ ఇంటికాడ ఉన్నా నేను ఉండు, నిన్ను అంటానా నేను? కానీ మా పేరెందుకు రావద్దు?
నేను అది కాదు, అది కాదు.
జరిగేది అది, ఇది జరుగుతుంది. అక్కడ సార్ ఏం చెప్పిండు? శాసనసభ డిక్లేర్ చేస్తానని చెప్పిండు.
ఇగో చెప్పాలా? ఇగో తిరుపతి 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 తిరుపతి, ఏం జరుగుతుందో నేను చెప్పాలా?
అందుకే అంటానా, లేకపోతానా? సార్ చెప్పిండుగా.
ఇళ్ళకెళ్ళి 6 పేర్లు సెలెక్ట్ అవుతుంది. నేను చెప్తాను, 279 మంది దగ్గర పోలంపల్లికి 6 ఇళ్ళే.
అయినా అన్నా.
అది కూడా కూర్చుంది దానికే 100% చెప్తా.
సరే, అరే నా పేరే లేదు, నాకు కావాలని నేను ఎందుకు కోరుకుంటానా?
నీకు 279 కాదు, పోలంపల్లికి సెలెక్ట్ అయింది 6.
నువ్వు ఏ లిస్టులో ఉంటావు చూడుకో.
మరి అట్లా కాదు.
నువ్వు మా తండ్రి కాలంలో మొదలు పెడితే మా ఇంటికి ఏ లిస్టులో పేరు రాదు.
ఊళ్ళో ఎంతమంది పోతే అందరు పోతారు. అది మన ఒక్కరి కోసం కూడా రాదు.
జీపీ జీపీ అక్క పేరెంత అడుగు.
ఏ నువ్వు ఆగుతా.
జీపీ జీపీ అరే ఒక విషయం తెలుసా ఏం జరుగుతుందో మంచిగా రయ్యాల. వీళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, ఆ లిస్టు పేరు సెలెక్ట్ చేసుకుని లీడర్ పోయి ఆ లిస్టు తీసుకుంటారు. మన పేరు రాలే, మనకు అన్యాయం జరుగుతుంది.
ఇదివరకు మేము అయ్యే కట్టుకున్నాం రా.
100% ఇదే.
ఇదివరకు ఒక్కొక్కరి పేరు మీద రెండు మూడు పేర్ల మీద బిల్లులు తీసుకొని కట్టుకున్నాం మేము ఆ, ఎవరికి వచ్చినా ఎవరికి వచ్చినా మా ఇంట్లో కూడా వచ్చిందా?
తీసుకున్నాడు ఎవడు? మేము తీసుకోలే, మేము హైదరాబాద్ మాకు రాలే. మిమ్మల్ని అడగలే. ఇప్పుడు జరిగేది అది జరుగుతుంది, ఇప్పుడు జరిగేది నిన్ను అడగలే. నువ్వు తీసుకున్నావు అంటలేదు.
ఏం రాదని అర్థం లేదు. అక్కడ సార్ ఏమంటాడు?
ఇగో అన్నలు తమ్ములు దయచేసి జరిగేది ఏముందంటే ఒకటి మంచిగా ఉంది. ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోతారు, ఇంట్లో పేరున్నది ఉందో చూడు, వాళ్ళు లీడర్లు పోయి సెలెక్ట్ చేసుకుని దాన్ని ఓకే చేసుకుంటారు. అందరికీ అన్యాయం జరుగుతుంది.
ఎవరికి ఇప్పుడు రాజధానికి ఎవరికి రాలేదు.